హలో ఆల్, ఈ రోజు మీ అందరి కోసం మంచి wallpaper స్టోర్ అయితే ఒకటి తీసుకొచ్చేసానండి. అది Modern Art wallpapers అనమాట. దీని స్టోర్ Address వచ్చేసి బాలనగర్ మూసాపేట్ వై జంక్షన్ రోడ్ లోనైతే ఉంటుంది. ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే త్రీ డి ఎంబోజింగ్ మనకి ఫ్లోరల్ ప్రింట్ లో wallpapers అయితే అన్ని అవైలబుల్ గా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, కిడ్స్ వేర్ కలెక్షన్స్ కానీ మనకి హోమ్ పర్పస్ ఏ కాకుండా commercial based hotel, restaurant, cafes కి అన్నిటికి సంబంధించిన wallpapers అన్ని ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. And just ninety nine rupees నుండి స్టార్ట్ అయిపోయి నైన్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటాయండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ రోల్ కూడా మనకి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేయడం జరుగుతుంది. అండ్ బిజినెస్ పర్పస్ కూడా బల్క్ లో మీకు కావాలంటే కూడా ఇక్కడ పర్చేస్ చేయొచ్చు. కంప్లీట్లీ వీళ్ళు wholesale డీలర్స్, wholesale ప్రైస్ కి రీటైల్ గా కూడా సింగిల్ పీస్ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. జస్ట్ బిండ వచ్చేసి నైన్టీ నైన్ రూపీస్ కే వస్తుందండి. ఇవే wallpapers కాకుండా ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే two by two feet stickers కూడా ఉంటాయి. జస్ట్ హండ్రెడ్ రూపీస్ కి two by two feet stickers అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. మీరు ఒకవేళ కన్ఫ్యూజ్ అయినట్లయితే కూడా మనసు కాల్ చేసి వచ్చేసేయచ్చు. WhatsApp లో కూడా ఫోటోస్ షేర్ చేస్తారు, పీడిఎఫ్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ ఉన్న కలెక్షన్స్ ఏంటో ఈరోజు చూసేద్దాం రండి. ఓకే అండి, ఇప్పుడు మన పక్కన అయితే స్టోర్ ఓనర్ నవాజ్ సార్ గారు ఉన్నారు. అసలు ఇక్కడ మన దగ్గర స్టార్టింగ్ ఏమేం ప్రైజెస్ ఉన్నాయి, wallpapers లో డిఫరెంట్ కైండ్ ఆఫ్ మనకి చాలా ఒక్కొక్క కాన్సెప్ట్ లో ఒక్కొక్క wallpaper అనేది చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తుంటారు కదా. ఇక్కడ ఉన్న wallpapers కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, స్టార్టింగ్ ప్రైజెస్ ఎట్లా ఉంటాయి సార్ అని అడిగి తెలుసుకుందాం. Hello sir, three fifty rupees starting price sir ఇక్కడ.
Hello madam, starting price. అవును, ఇది చూడండి madam, three fifty rupees madam.
ఓకే
ఇది చూడండి, టోటల్లీ ఎంబోజ్ మేడం.
ఓకే, దీన్ని వాల్ పేపర్ ఏదంటారు సార్? దీని డిజైన్
ఇది ఫ్లోరల్ డిజైన్ మీకు ఇది టోటల్లీ ఎంబోజ్ ఉంది, మెటాలిక్ డిజైన్. చూడండి, టోటల్ మీకు చేయబెడితే మొత్తం టోటల్ గా మీకు ఎంబోజింగ్ వస్తుంది.
అవునవును, డిఫరెంట్ గా ఉంది కదా.
అవును మేడం, ఇది బెడ్రూమ్స్ లో వేసుకోవచ్చు, హాల్లో వేసుకోవచ్చు మేడం.
ఓకే, హాల్లో దీంట్లో మనకి కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
కలర్స్ వేరియేషన్ దొరికిపోతాయి మేడం.
మినిమం ఎన్ని కలెక్షన్స్ చూడొచ్చు మన స్టోర్ లో అయితే?
మేడం మీకు జస్ట్ మనకి మీ ఇదే నెంబర్కి కింద ఇచ్చే నెంబర్కి మీరు హాయ్ అని గిట్ల పెడితే మీకు టోటల్ పీడిఎఫ్ ప్రైజింగ్ వచ్చేస్తుంది మీకు.
చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి. అంటే మంచి యూనిక్ కలెక్షన్ అని చెప్పొచ్చు. మనకు ఆన్లైన్ లో దొరికే ప్రతి ఒక్క కలెక్షన్స్ అనేది స్టోర్ లో చాలా ఉన్నాయండి. నేను sample pieces single single piece మాత్రమే చూపిస్తున్నాను. ఫ్లవర్ డిజైన్స్ ఏ కాకుండా మార్బుల్ డిజైన్స్ లో కావాలంటే అండ్ స్టిక్కర్స్ మోడల్ లో కావాలి అన్న అండ్ ఫ్లవర్ బంచెస్ మోడల్ లో కావాలంటే అట్లా కూడా ఉంటాయి.
ఇది చూడండి, ఇది త్రీ డి ప్యాటర్న్ ఉంది మేడం. చూడండి, ఫ్లోరల్ త్రీ డి ప్యాటర్న్ ఉంది.
ఓ three D patterns, okay,
ఇది టోటలీ వాషబుల్ ఉంటాయి madam, Totally washable.
washable. Sir ఇప్పుడు ఇది మొత్తం వచ్చేసి ఒక వాల్ కి సెట్ అవుతుందా? ఎన్ని ఉంటాయి centimetres?
లే madam, ten By ten వాల్కి మీకు టూ రోల్స్ పడతాయి.
Two rolls.
Ten by ten వాల్కి టూ రోల్స్ పడతాయి. చూడండి, ఎక్దమ్ కొంతమందికి లైట్ కలర్స్ నచ్చుతాయి కదా, ఈ లైట్ కలర్స్ లో టోటలీ ఎంబోజింగ్ wallpaper ఇదంతా టోటలీ.
అవును, ఎంబోజింగ్ చాలా బాగుంది సార్.
అవును మేడం,
చూస్తుంటే మంచి టచ్ ఫీల్. ఎట్లా అంటే మనం డైరెక్ట్ wallpaper కాకుండా ఒక పెయింట్ వేసిన ఫీల్ లా ఉన్నట్లు ఉంది అనమాట ఇది.
టచ్ ఫీల్ వస్తుంది. అవును మేడం, అవును మేడం, అలా వస్తుంది.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ కలెక్షన్స్ చూద్దామండి.
అవును మేడం, దీంట్లో మేడం మీకు జామెట్రికల్ ప్యాటర్న్స్ వస్తాయి.
ఇందాక త్రీ ఫిఫ్టీ చూసాం కదా.
దీంట్లో అన్ని త్రీ డి ప్యాటర్న్స్ వస్తాయి ఇవన్నీ.
ఓకే, ఇది మనకి ఆఫీస్ పర్పస్, కమర్షియల్ బేస్డ్ అయితే చాలా బాగుంటాయండి ఇలాంటి కలెక్షన్స్ అయితే.
అవును మేడం. ఇది మెటాలిక్ లో చూడండి మేడం, టోటలీ మెటాలిక్ లో గ్రీనరీ టైప్ ఉందో.
వావ్, సూపర్ సూపర్ కలెక్షన్ అండి. ఇది మంచి ఏంటంటే గార్డెనింగ్ కి మనకి హాల్ లో కానీ బాల్కనీ ఏరియాస్ లోనైతే చాలా బాగుంటదండి.
అవును మేడం, బాల్కనీలో వేసుకోవచ్చు,
మంచి చూడడానికి ఆర్టిఫిషియల్ కాకుండా న్యాచురల్ లుక్ వచ్చేస్తుంది అనమాట. రియల్ ప్లాంట్స్ ఉన్నట్టు, ప్యారెట్స్ ఉన్న అంత మంచి గుడ్ ఫీల్ అయితే వస్తుంది.
పార్లర్ లో బొటిక్స్ లో వేసుకోవచ్చు.
ఓకే, అండ్ షైనింగ్ కూడా వస్తుందండి దీనికైతే మొత్తము.
నా totally emboss madam, totally emboss ఉంటుంది. త్రీ డి ఎఫెక్ట్ వస్తుంది మనం వేసిన తర్వాత.
ఓకే ఓకే, ఇది చూస్తే కొంచెం బోల్డ్ గా ఉంది సార్.
ఇది డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది. అవును మేడం.
ఇదేంటి?
ఇది మేడం మీకు క్యాన్వాస్ లెక్క కనిపిస్తుంది మేడం, ఆర్ట్ లెక్క కనిపిస్తుంది టోటల్ గా.
నా ఒక పెయింట్ వేసిన మాదిరిగా ఉంది ఇది చూస్తుంటే అయితే.
మ్యాట్ క్యాన్వాస్ లెక్క టోటలీ త్రీ డి కనిపిస్తుంది ఇది.
అసలు నో వర్డ్స్ అన్నమాట, అంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే ఇక్కడ. ఇది మొత్తం వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రో. ఇందులో ఉన్న కలెక్షన్స్ అన్ని ఫోర్ ఫిఫ్టీలో అనమాట.
అవును మేడం. లూవర్స్ టైప్ వస్తుంది చూడండి. ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్.
ఇది మనము రెగ్యులర్ గా చూస్తుంటాం ఎక్కడంటే ఆఫీస్ లో టీవీ ర్యాక్స్ కూడా ఉంటాయి కదా, మన TV unit దగ్గర కూడా వేస్తాం.
ఆఫీస్లో వేసుకోవచ్చు మీరు. అవును madam, T V back side వేసుకోవచ్చు.
అండ్ ఫాల్ సీలింగ్స్ కి కూడా ఇలాంటి కలెక్షన్ అయితే చాలా బాగుంటదండి.
అవును మేడం. చూడండి నా దగ్గర మేడం ఇది చూడండి, ఫోర్ ఫిఫ్టీలో చిల్డ్రన్స్ కలెక్షన్ ఉంది మేడం మా దగ్గర.
ఓ కిడ్స్ కోసం అన్నమాట.
అవును మేడం, స్పైడర్ మ్యాన్
కిడ్స్ బెడ్రూమ్స్ కి డెకరేట్ చేయాలంటే కూడా ఇట్లా చాలా బాగుంటాయి. అండ్ స్పైడర్ మ్యాన్ కాకుండా కిడ్స్ కి సంబంధించి చాలా కలెక్షన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి అనమాట.
ఓన్లీ.
అండ్ బటర్ఫ్లై డిజైన్స్ కావాలి అన్న, అండ్ యానిమల్ డిజైన్స్, ఓహో డోరిమాన్ కలెక్షన్స్ ఇట్లా చాలా కూడా అడుగుతుంటారు కదండి, అవన్నీ కలెక్షన్స్ కూడా ఉంటాయి కిడ్స్ కి.
ఇది యూనికార్న్ మేడం. అవును మేడం, ఇది only one four fifty rupees roll madam ఇది చిల్డ్రన్స్కి. ఇది చూడండి మేడం, టోటలీ ఎంబోస్. మీరు దీనికి టచ్ చేయండి మేడం, ఇంత పిస్టల్ కలర్ కనిపిస్తుంది.
వావ్, చాలా బాగుంది సార్, చాలా డిఫరెంట్ గా కూడా ఉంది తెలుసా.
అవును మేడం,
ఇది చూస్తుంటేనైతే మనం మంచి హ్యాండ్ పెయింట్స్ వేస్తాం కదండి, అంత బాగుంది అనమాట.
ఎంబ్రాయిడరీ లెక్క కనిపిస్తుంది మేడం టోటల్గా మీకు, టోటలీ ఎంబోస్.
ఆ చాలా అసలు ఇప్పటివరకు చూసింది ఒక లెక్క అయితే ఇది ఒక లెక్క అనమాట.
ఇది కోకన్ మేడం. అవును మేడం,
ఇదంతా డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుందండి. అండ్ కలెక్షన్స్ కూడా. ఇదెంత sir? Five fifty only.
five fifty only, five fifty, five fifty only five fifty madam.
ఇది మొత్తం వచ్చి five fifty only, just five fifty rupees అండి. జస్ట్ అంటే జస్ట్ అనమాట, ఎందుకంటే అంత నీట్ గా ఉందన్నమాట. అండ్ మనకి వాటర్ ప్రూఫ్ కూడా కదా sir, dust proof water proof కూడా అనమాట.
అవును madam, what total
కొంచెం నీట్ గా మనం క్లాత్ తో కూడా క్లీన్ చేసుకోవచ్చు.
తుడుచుకోవచ్చు, చేసుకోవచ్చు మేడం. ఇది డిఫరెంట్ ఉంది, ఇది కూడా డిఫరెంట్ మోడల్ లీవ్స్ మేడం.
ఓ
ఇప్పుడు చాలా నడుస్తుంది మేడం ఇది.
మినిమం ఎన్ని ఉంటాయి సార్ ఒక డిజైన్ లో వచ్చేసి కలర్స్?
ఒక్క డిజైన్ మీకు టూ టు త్రీ కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే,
ఇది ఒకటి three D pattern madam,
ఇదేంటంటే ఒక లీఫ్ డిజైన్ అన్నమాట, ఒక leaf model three D pattern లో టెంపుల్స్ దాంట్లో కూడా మన దేవుడి మందిరంలో కూడా వేసుకోవాలంటే ఇదైతే చాలా బాగుంటదండి.
three D pattern. అవును madam, అలా కూడా చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
సింపుల్ అండ్ యూనిక్ గా కావాలంటే ఇట్లాంటి కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ. టోటల్ పెయింట్ మోడల్ ఇది చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ గా ఉందన్నమాట.
టోటల్ పెయింటింగ్
మనం నీట్ గా అండ్ రఫ్ చేయాలని క్లీన్ చేసుకోవాలని కూడా చాలా నీట్ గా ఉంది.
క్లీన్ చేసుకోవచ్చు మేడం, టోటల్గా క్లీన్ చేసుకోవచ్చు.
అండ్ ఇందులో కూడా కలర్స్ అనేది two three colours కంపల్సరీ ఉంటాయి అన్నమాట.
colours available ఉంటాయి మేడం.
అండ్ మీకు ఒకవేళ wholesale గా బల్క్ పర్పస్ లో కావాలి, రీసెల్లింగ్ పర్పస్ లో కావాలి అంటే అలాంటి ఆపర్చునిటీ కూడా ఉందండి.
ఇది చూడండి,
ఓ ఇదేంటి సార్ ఇది మళ్ళీ ఇది ఒక different pattern చూపిస్తున్నారా?
greenery multi colour greenery type ఉంది మేడం. ఇది కూడా
అసలు నో వర్డ్స్ అన్నమాట. కలెక్షన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదండి. ఇది బాగుంది ఇది బాగాలేదనేది ఏమీ లేదనమాట. అంత బాగున్నాయి, ఒక్కో దాని మించి ఒక్కో కలెక్షన్ అనమాట.
ఒక్కొక్కటి ఉంటుంది మేడం.
అండ్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనం ఆన్లైన్ లో పర్చేస్ చేస్తే థౌసండ్స్ లో పెట్టాలి కంపల్సరీ.
అవును మేడం.
థౌసండ్స్ లో అయితే కంపల్సరీ పెట్టాలి. అంటే జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఏమొస్తుంది చెప్పండి? నవే డేస్ ఏది ఒక ఆయిల్ డబ్బా కూడా రాదు మనకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లో. అట్లానే ఇంత మంచి మంచి పెయింటింగ్స్ వస్తున్నాయి. ఇంత మంచి ఆపర్చునిటీని ఎందుకు మిస్ చేసుకుంటారు చెప్పండి? లాంగ్ లో ఉన్న వాళ్ళ కోసం మనకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది.
జస్ట్ ఈ కింద ఇచ్చే నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు టోటల్ పీడిఎఫ్ విత్ ప్రైజింగ్ వస్తుంది మేడం, కన్ఫ్యూజన్ లేకుండా.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి six fifty rupees collection అండి.
six fifty
సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కలెక్షన్ కూడా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయన్నమాట.
టోటలీ ఎంబోజ్, మళ్ళీ టోటలీ ఎంబోజ్ వస్తుంది మీకు.
ఒకటేమో మొత్తం సెల్ఫ్ గా వచ్చేసింది, బయట ఇంకో గోల్డ్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు.
మీకు మందిలో వేసుకోవచ్చు. అవును మేడం, హోటల్స్లో వేసుకోవచ్చు, రెస్టారెంట్లో వేసుకోవచ్చు. చూడండి, ఇది వచ్చేసి కూడా six only on six fifty rupees madam.
Six fifty only.
అవును, జామెట్రిక్ ప్లస్ దీని మీద మీకు ఫ్లోరల్ డిజైన్ ఉంది with gold foil madam.
ఇవి
Total ఇది ఎంబోజింగ్ ఉంటుంది మీకు, ఈ టచ్ ఫీల్ వస్తుంది ఈ లైన్ అంతా.
and ఓకే టచ్ ఫీల్ అయితే కనిపిస్తుందండి. అండ్ షైనింగ్ కూడా చాలా ఉందన్నమాట. ఇది మొత్తం కమర్షియల్ బేస్డ్ యూజ్ చేస్తేనైతే చాలా మంచి హైఫై లుక్ ఉంటది. అండ్ మెయిన్ గా రెస్టారెంట్స్ లో అయితే ఇవి ఎక్కువ తీసుకొస్తుంటారు కదండి లోనైతే.
అవును అవును మేడం. మేడం ప్రతి దాంట్లో దొరికిపోతుంది మేడం మీకు. బెడ్రూమ్స్ కి దొరికిపోతుంది మా దగ్గర, రెస్టారెంట్స్ కి దొరికిపోతుంది, సలూన్స్ కి, మీకు బ్యూటీ పార్లర్ ఉన్న ఆఫీస్ గురించి ప్రతి దానికి wallpaper దొరికిపోతుంది మేడం. చూడండి, three D pattern, total three D pattern.
okay,
ఇది హాల్లో వేస్తే బాగుంటుంది,
ఇది మొత్తం టోటల్ డిఫరెంట్ అన్నమాట.
డిఫరెంట్ ప్యాటర్న్ ఇది.
నెమలికలతో వచ్చింది.
నేమ్
మంచి ఒక మీకు ఇంట్లో కృష్ణుడి విగ్రహం నార్మల్ గా అట్లా కూడా ఉండి బ్యాక్ సైడ్ డెకరేట్ చేయాలంటే చాలా బాగుంటదండి.
అవును అవును, బ్యాక్ సైడ్ కి బ్యాక్ సైడ్ చాలా బాగా వస్తుంది మేడం.
అండ్ మెయిన్ గా దేవుడి గదిలో ఇలాంటివి అలంకరిస్తే మంచి పాజిటివ్ గుడ్ వైబ్స్ కూడా వస్తాయి.
చూడండి మేడం, ఇది ఒక ప్యాటర్న్.
చిల్డ్రన్స్ కోసం అన్నమాట, కిడ్స్.
అవును మేడం, సిక్స్ ఫిఫ్టీ రేంజ్లోనే ఇది కూడా.
అండ్ మెయిన్ గా ఇంకోటి ఏంటంటే స్కూల్స్ కి సంబంధించి కూడా కొంతమంది ఇప్పుడు వాల్ పేపర్స్ చేస్తున్నారు కదా, ప్లే స్కూల్స్ వాళ్ళకి కూడా.
అవును మేడం, ప్లే స్కూల్స్ కి కూడా మేడం చాలా మంది చాలా మంది వస్తుంటారు మా దగ్గర ప్లే స్కూల్ గురించి. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ బడ్జెట్ బట్టి చూపిస్తుంటాం మేడం. నా దగ్గర ఫోర్ ఫిఫ్టీ రేంజ్ లో కూడా కిడ్స్ ఉన్నాయి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లో కూడా చూడండి కిడ్స్ ఉంది.
Okay, Spider Man
spider man చూడండి, ఒక different theme madam,
cotton serials model లో ఇది ఒక డిజైన్ చేశారు.
డిఫరెంట్ డిజైన్స్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి లెటర్స్ టైప్ లో మనకు స్టడీ పర్పస్ లో కూడా కావాలంటే వాల్ పేపర్స్ అట్లా కూడా డెకరేట్ చేయడం,
అవును మేడం, దొరికిపోతుంది. మీకు కావాలంటే కస్టమైజేషన్ కూడా చేసిస్తాం పర్పస్లో.
స్కూల్ పర్పస్ లో అంటున్నాను నేను.
అవును మేడం,
నార్మల్ గా స్కూల్ పర్పస్ లో అట్లా కూడా కావాలంటే చేయడం జరుగుతుంది.
దొరికిపోతాయి మేడం చేసి.
నెక్స్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ కలెక్షన్ అండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ కలెక్షన్ లో స్పెషాలిటీ ఏంటో చూద్దాం ఇప్పుడు.
మేడం టోటల్ ఇవి జియోమెట్రిక్ ప్యాటర్న్స్ ఉంటాయి మేడం. చూడండి, టోటల్లీ ఇవి కూడా ఎంబోస్ మీకు విత్ గోల్డ్ ఫాయిలింగ్ వస్తుంది.
సూపర్ అండి. ఇదైతే మంచి లావెండర్ అనమాట. ప్రజెంట్ ట్రెండింగ్ లో లావెండర్ కలర్ కాంబినేషన్ లో కూడా చాలా సూపర్ గా ఉందండి.
అవును మేడం,
ఇదేంటంటే మనకు స్పెషల్లీ హాల్ లో, హాల్ పర్పస్ అయితే అసలు హైఫై అన్నమాట.
హాల్స్ గురించి మేడం. దీంట్లో మేడం మీకు త్రీ డీ ప్యాటర్న్ చూపిస్తాను. ఇది చూడండి, టోటల్గా త్రీ డీ ప్యాటర్న్.
ఓ
Total three D plus embossing madam. ఈ లైన్ అంటుంది, ఇదంతా టోటల్ ఎంబోజింగ్ ఉంటుంది మీకు.
ఒకసారి ప్యాక్ చూస్తే మీకు అర్థమవుతుంది కదా, సీలింగ్ వేసారు ఇప్పుడు నేను చూపించిన ప్యాటర్న్. అండ్ మనకి సైడ్స్ కి కూడా వేశారు కదండి, అది కూడా ప్యాటర్న్ మీకు చూపించాను కదా. ఇట్లా అన్నమాట మీకు కాన్సెప్ట్ ని తగ్గట్టు మీకు ఎలా కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటే అట్లా చేయించవచ్చు.
ఇది ఒక different three D model madam.
ఇది ఒక three D model type. Okay
ఇవి కూడా టీవీ బ్యాక్గ్రౌండ్లో వేసుకోవచ్చు మేడం, మీరు హాల్లో వేసుకోవచ్చు, ఆఫీసెస్లో వాడవచ్చు.
ఓకే
ఇవి కేఫ్స్లో వేసుకోవచ్చు మేడం మీరు, రెస్టారెంట్లో.
ఏదో సంథింగ్ స్పెషల్ అన్నట్లు డిఫరెంట్ గా ఉండాలంటే మాత్రం ఇలాంటి wallpapers అయితే చాలా బాగుంటాయండి.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి మేడం.
ఎందుకంటే first impression is the best impression అంటారు.
అవును మేడం.
ఫస్ట్ మనం ఒక రెస్టారెంట్ లోకి ఎంటర్ అవ్వగానే ఉండే లుక్ ని బట్టి కూడా కస్టమర్స్ అనేది అట్రాక్ట్ చేయొచ్చు అనమాట. మీరు కస్టమర్స్ ని అట్రాక్ట్ చేయాలి, మంచి లుక్ ఉండాలి మీ రెస్టారెంట్స్ కెఫేస్ అంటే మాత్రం ఇలాంటి wallpapers మాత్రం చాలా బాగుంటాయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ. అండ్ ఇంకో చిన్న డౌట్ ఏంటంటే సార్, ఇప్పుడు మనం త్రీ ఫిఫ్టీ నుండి స్టార్ట్ అయిపోయి ఎయిట్ ఫిఫ్టీ దాకా వచ్చాం.
మేడం. అవును మేడం. అవును
ప్రతి దగ్గర కలెక్షన్స్ ఏది చూసినా నెంబర్ వన్ క్వాలిటీ అనమాట.
అవును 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 మేడం.
నాకు అయితే ఏమనిపిస్తుంది అంటే డిఫరెంట్ తెలియట్లేదు, అంత బాగున్నాయి.
ప్రతి దాంట్లో మేము చూసి చేస్తాం మేడం. అంటే కస్టమర్కి తక్కువ ప్రైస్లో బెస్ట్ ఐటమ్ ఇవ్వాలి
ఆ అండ్ అసలు డిఫరెంట్ ఏంటి సార్? నాకు అదొక చిన్న డౌట్.
మేడం. డిఫరెంట్ అంటే జస్ట్ కలర్ మీకు కొద్దిగా చూడండి, మీకు ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీ దాంట్లో చూపిస్తాను. ఎంబోజింగ్, జస్ట్ ఆ ఎంబోజింగ్ కొద్దిగా తగ్గుతుంది, ఆ కలర్ వేరియేషన్ అంతే ఉంటుంది తప్ప మీకు టోటల్ క్వాలిటీ క్వాలిటీలో కాదు మేడం, టోటల్లీ మీకు అన్ని వాషబుల్ ఉంటాయి.
ఓకే, కానీ క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వలేదు మీరు ఎక్కడ. అన్ని వాషబుల్ ఉన్నాయి, ఎందుకంటే చూసిన ప్రతి ఒక్కరు నచ్చేస్తుంది అనమాట.
అవును టోటల్. అవును మేడం.
చూసిన ప్రతి ఒక్కరు తీసుకోవాలనిపిస్తుంది అని అంత బాగున్నాయి.
అంటే కస్టమర్ బడ్జెట్ వేరే వేరే బడ్జెట్స్తోనే వస్తారు కదా మేడం, దాని ప్రకారం మేము ఆ బడ్జెట్లో తీసుకొచ్చాము ఇవన్నీ మేడం.
అవును అవును,
టోటల్లీ చూడండి, ఇది ఎంబోస్ డిజైన్.
దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదనిపిస్తుంది అనమాట. ఎంబోజింగ్ అయితే ఎంత థిక్గా ఇచ్చేసారంటే మనం బిఫోర్ చూసిన దానికి కొంచెం లైట్ గా ఉండేది అది, ఇది చూస్తున్న మనం టచ్ ఫీల్ కలుగుతుంది అనమాట.
అవును మేడం.
అంత బాగుందండి అసలు.
ఇది వేసిన తర్వాత టోటల్లీ త్రీ డీ కనిపిస్తుంది మేడం. ఇదంతా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది, ఇది ముందుగా మనకు వచ్చినట్లు కనిపిస్తుంది. ఇది ఎఫెక్ట్ టోటల్లీ వేసిన తర్వాత.
ఉమ్ అసలు ఎట్లా సార్ మీకు ఇన్ని డిజైన్స్ రావాలి అంటే, కస్టమైజ్ చేయించాలంటే ఐడియాస్ కానీ థాట్స్ కానీ?
లేదు మేడం, కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారమే మేము తీసుకొస్తాం. అంటే కస్టమర్ ఎలా ఏది ఇప్పుడు కావాలనుకుంటున్నారో దాని ప్రకారమే మేము డిజైన్ సెలెక్షన్ చేస్తాం. ఇది ఒక డిఫరెంట్ మోడల్ చూడండి. ఇది మీరు బెడ్రూమ్స్లో వేస్తే మేడం చాలా హైలైట్ ఉంటుంది.
Super number one quality factory outlets అండి ఇవి, డైరెక్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్స్ అన్నమాట.
డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి వస్తుంది మేడం.
అన్ని నచ్చేస్తున్నాయి అనమాట చూడంగానే సార్.
మేడం ఈ డీటెయిల్ చూడండి, మీరు టచ్ చేస్తే ఈ లీవ్ ఎలా ఉంది మీకు అన్ని లైన్స్ తో పాటు కనిపిస్తుంటుంది ఇవన్నీ
మనకి న్యాచురల్ ఫ్లవర్స్ ఉన్న లుక్ ఉంటే ఎట్లా ఉంటుందో ఫినిషింగ్ కూడా అంత బాగుందండి. చూడండి, మీరు విన్నారు కదండి, గూగుల్లో చూసి మీరు ఆన్లైన్ లో మాకు ఈ కలెక్షనే కావాలి, అది మీ దగ్గర లేదు అంటే ఫొటోస్ ఇచ్చి వెళ్తే కూడా కస్టమైజ్ చేసి ఇస్తారు. అండ్ వీళ్ళ వర్కర్స్ మీ దగ్గరకు వచ్చి పేస్టింగ్ చేయడం కూడా జరుగుతుంది అనమాట.
మేడం. నెక్స్ట్ మీకు నేను నైన్ హండ్రెడ్ చూపిస్తాను. మీరు ఇదే ఎంబోజింగ్ అన్నారు, నైన్ హండ్రెడ్ చూడండి, మళ్ళీ దాంట్లో ఏం ఎంబోజింగ్ ఉంటుంది మేడం, మళ్ళీ ఇది మీకు తక్కువ కనిపిస్తుంది.
అంటే ప్రైస్ బట్టి ఇంక్రీజ్ అవుతూనే ఉంది.
ఎంబోజింగ్ ఇంక్రీజ్ అవుతుంటుంది మేడం.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్ లోనే wallpaper స్టార్ట్ అయిపోతున్నాయి. ఇవైతే హైఫై అనమాట,
మేడం ఇది చూడండి, ఎంబోజింగ్ విత్ గ్లిటర్ వస్తుంది మీకు.
గ్లిటర్.
అవును మేడం.
ఓహో, చాలా అవును,
మీరు ఎయిట్ ఫిఫ్టీలో ఆ ఎంబోజింగ్ అన్నారు, టచ్ దీనికి మళ్ళీ టచ్ చేయండి మేడం. ఇది వేరే ఎంబోజింగ్, ఇది టోటల్గా వేరే.
ఇది వేరే అండి
హెవీ ఎంబోజింగ్ ఉంటుంది madam. Total nine hundred range లో విత్ గ్లిటర్ వస్తుంది మీకు. డిఫరెంట్ ప్యాటర్న్స్ మేడం, అన్ని కొత్త ప్యాటర్న్స్ మీకు ఇప్పుడు వచ్చిన కొత్త ప్యాటర్న్స్ మేడం.
మనం ఏదో మరో ప్రపంచంలోకి వచ్చిన లుక్ ఉందండి, అంత బాగున్నాయి.
ఇది జస్ట్ మీరు టచ్ చేయండి, ఇది ఈ టచ్ ఫీల్ కూడా వస్తుంది మీకు దీంట్లో లీవ్స్ లో ఉన్న టచ్ ఫీల్ టోటల్ గా తెలిసిపోతుంది మేడం.
చాలా తెలిసిపోతుందండి అసలు, అంత బాగున్నాయండి కలెక్షన్స్ అయితే. టూ బై టూ సైజ్ లో వాల్ స్టిక్కర్స్ కూడా కిచెన్ వి ఉంటాయండి. వాల్ పేపర్స్ కాకుండా ఇట్లా స్టిక్కర్స్ లో కూడా మనకి మార్బుల్ డిజైన్స్ లో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఉన్న కలెక్షన్స్ మొత్తం టూ బై టూ కలెక్షన్స్ అన్నమాట. కిచెన్ వాల్స్ కి కావాలంటే ఇట్లాంటి స్టిక్కర్స్ కూడా ఉంటాయి. అండ్ కిడ్స్ కి సంబంధించి కిడ్స్ బెడ్రూమ్స్ కి అట్లాంటి స్టిక్కర్స్ కూడా ఉంటాయి.
మేడం ఇవి ఈజీ టు పేస్ట్ ఉంటుంది మీకు. జస్ట్ ఈ స్టిక్కర్ తీసుకునే పెట్టుకోవాలి మేడం. జస్ట్ ఈ స్టిక్కర్ తీసేసి డైరెక్ట్ మనం పెట్టుకోవచ్చు దీనికి.
ఓహో, ఆహా,
ఇలా పెట్టేస్తే సరిపోతుంది మనకు, అంతే. ఈజీ టు మీకు స్టిక్ ఉంటుంది
పెట్టేస్తే అయిపోతుంది. ఆహా, ఓకే, ఇది చాలా బాగుందండి. దానికన్నా ఇది ఇంకా బెస్ట్ అని చెప్పొచ్చు. మరి ఇవి ఎట్లున్నాయి సార్ ప్రైజెస్?
మేడం. ఇది ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మేడం ఒక పీస్ వచ్చేసి. టూ బై టూ పీస్ మీకు హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఇది ఒకటి hundred rupees.
Hundred rupees madam.
మీకు వన్స్ లో ఒక థౌసండ్ ఆఫ్ మెటీరియల్ కావాలంటే కూడా అట్లా కూడా మీకు డెలివరీ చేయడం జరుగుతుంది.
మేడం రీసేల్ చేసే వాళ్ళకి మన దగ్గర క్యాటలాగ్స్ ఉంటాయి. ఆ క్యాటలాగ్స్ ఉంటాయి, మనం వాళ్ళకు క్యాటలాగ్ కూడా ప్రొవైడ్ చేస్తాం మేడం.
క్యాటలాగ్స్.
ఇది వచ్చేసి చూడండి, ఇది అన్ని కిచెన్ మన స్టిక్కర్స్ ఇవన్నీ మీకు ఆయిల్ ప్రూఫ్, హాట్ ప్రూఫ్ అంతా ఉంటుంది. ఇది దీంట్లో కూడా మీకు మోడల్స్ ఉంటాయి.
ఓకే,
జస్ట్ మా నంబర్కి ఒక్కసారి వాట్సాప్ లో హాయ్ అని పెట్టండి, మీకు టోటల్ పీడిఎఫ్ మేము ఎన్ని చూపిస్తాం.
ఇదెంత సార్ ప్రైస్?
ఇది one ninety nine rupees madam ఇదంతా.
One ninety nine only.
అవును మేడం,
Okay, చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే. మనకి కిచెన్ కి కూడా మెయిన్ గా లేడీస్ కి అయితే కిచెన్ లో వంటలు చేస్తుంటాం, ఆయిల్ పడి డస్ట్ అయిపోతుంటది, అంతా మనకు చూడడానికి కూడా అగ్లీగా ఉంటది, క్లీన్ చేసి చేసి అలసిపోతుంటాం కదా. మీకు మంచి ఆయిల్ ప్రూఫ్, వాటర్ ప్రూఫ్ అన్నమాట. దీనిపైన ఒకవేళ మీకు ఆయిల్ పడినా కర్రీస్ కానీ ఏమైనా పడినా కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి.
హీట్ ప్రూఫ్ కూడా ఉంటుంది మేడం. ఇది
హీట్ ప్రూఫ్ కూడా అంట అండి.
నైన్టీ నైన్ ఇలా ఉంటాయి మేడం. టోటలీ మా దగ్గర స్టాక్ ఇవి ఒకటి రెండు మిలిగిపోతాయి మేడం, ఎక్కువ ఉండవు దీంట్లో. వన్ టూ రోల్స్ ఉంటాయి మేడం.
ఓకే, ఇట్లా సింగిల్స్. ఆహా,
వన్ టూ రోల్స్ ఉంటాయి అన్ని. అన్ని one ninety nine rupees sorry ninety nine rupees దొరుకుతుంది మేడం. నైన్టీ నైన్ రూపీస్కే
ఇదైతే సూపర్ ఆఫర్ అండి. ఇప్పటిదాకా చెప్పింది ఒక లెక్క అయితే ఇది ఒక లెక్క అనమాట. ఇందులో ఎంబోజింగ్ వి ఉన్నాయి, త్రీ డి వాల్ పేపర్స్ ఉన్నాయి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా నైన్టీ నైన్ రూపీస్ కే రావాలి అంటే ఇందులో చాలా ఉన్నాయి అనమాట కలెక్షన్స్ అయితే.
మేడం. అది
ఓ, ఇది మొత్తం త్రీ డి అనమాట. ఇక్కడ మనం చూస్తున్నాం కదా ఎంబోజింగ్ అండి.
ఇది కూడా ఎంబోజింగ్ చూడండి మేడం.
ఇది ఎంబోజింగ్ ఇందాక చూపించాను కదా నేను ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అని చెప్పేసి, అదే కలెక్షన్ అనమాట. ఇది కూడా జస్ట్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే అనమాట. ఇక్కడ ఎన్నో కలెక్షన్స్ ఉన్నాయి, మీకు నచ్చిన కలెక్షన్స్ అన్ని తీసుకెళ్ళొచ్చు అండి.
కానీ మేడం దీంట్లో వన్ టూ రోల్సే ఉంటాయి. చాలా మంది మళ్ళీ దీంట్లో క్వాంటిటీ కావాలంటే దొరకదు.
నెక్స్ట్ వచ్చేసి ఆర్టిఫిషియల్ గ్రాస్ అండి. రియల్ గ్రాస్ కాకుండా మనకి ఆర్టిఫిషియల్ గ్రాస్ కూడా ఆ చాలా మంది బాల్కనీస్ లో వేసుకుంటారు.
ఇది చూడండి మేడం, ఇది బాల్కనీలో వేసుకోవచ్చు మేడం టోటల్లీ మళ్ళీ.
అండ్ సైడ్ వాల్స్ కి కూడా గార్డెనింగ్ లో కూడా మనం డెకరేట్ చేస్తుంటాం కదా.
అవును మేడం, దీంట్లో థిక్నెస్ బట్టి మనకు ప్రైజెస్ ఉంటుంది.
దీని ప్రైస్ ఎంత ఉంటది సార్?
జస్ట్ నాకు గ్రాస్ అని వాట్సాప్ లో టైప్ చేయండి, మీకు నేను గ్రాస్ పీడిఎఫ్ పంపించేస్తాను.
ఓకే, విత్ ప్రైజింగ్ ఏంటి ప్రాసెస్?
విత్ ప్రైజింగ్ వస్తుంది. అవును మేడం, ఇవి అనేటివి మనకి బిజినెస్ చేసే వాళ్ళ గురించి క్యాటలాగ్స్ ఉంటాయి మేడం. వాళ్ళ క్యాటలాగ్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఇది ఇలా ఉంటుంది మీకు చూడండి. దీని ప్రైజింగ్ డిఫరెంట్ ఉంటుంది మేడం. టోటల్ దీంట్లో ఉన్న డిజైన్స్ ఇవన్నీ చూడండి.
ఇవి సెలెక్టెడ్ చేసుకోవడానికి ఉంటాయి బిజినెస్ పర్పస్.
అవును మేడం, సెలెక్టెడ్. ఇలా క్యాటలాగ్స్ ఉంటాయి వాళ్ళకి. మీరు జస్ట్ మీ బిజినెస్ కార్డ్ మాకు WhatsApp చేయండి, మీకు టోటల్ ఈ పీడిఎఫ్స్ అన్ని మీకు పీడిఎఫ్ విత్ క్యాటలాగ్స్ అన్ని పంపించేస్తాం మేడం. చూడండి, దీంట్లో డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి మీకు.
ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళు కూడా లాంగ్ లో ఉండే వాళ్ళకు ఆన్లైన్ లో కూడా చేస్తారా సార్ పీడిఎఫ్ లో అట్లా?
అవునవును మేడం, పంపిస్తాం. మనకు టోటలీ ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక సప్లై ఉంది. ప్రెసెంట్ ఇప్పుడు మాకు సప్లై ఉంది ఆల్రెడీ.
ఆన్లైన్ కావాలంటే మినిమం ఎంత బిల్ చేయాలి సార్?
లేదు మేడం, మీరు సింగిల్ రోల్ తీసుకున్నా కూడా పంపిస్తాం, కానీ సిఓడి మాత్రం ఉండదు.
ఆన్లైన్ సిఓడి లేదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి ఫస్ట్.
పేమెంట్ చేస్తే మీకు ఈ ఫోర్ సైడ్ ఎక్కడైనా పంపిస్తాం మేడం, ప్రాబ్లం లేదు.
ఓకే, చూసేసారు కదండి, wallpaper కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇంకెందుకండి ఆలస్యం, మీ ఇంటిని అందంగా డెకరేట్ చేయాలనుకుంటున్నారా, మీ office commercial base business purpose ఏవైనా wallpapers పర్చేస్ చేయాలంటే మాత్రం ఈ స్టోర్ని వన్స్ విజిట్ అయిపోండి. ఇదండి ఇవాళ మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చిందా ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి.